హాయ్ క్రికెట్ లవర్స్, ఈ వీడియో దేని గురించి అంటే, ఈ టిప్ కాదు ఏం కాదు, ఏం జస్ట్ వీడియో దేని గురించి అంటే, ఎప్పుడైనా చూసారా ఇప్పుడు సెంచరీ చేసినప్పుడు కానీ పెద్ద పెద్దగా అరవటం ప్లేయర్స్, లేకపోతే వాళ్ళ నేమ్స్ చూపించడం ఇలాంటివన్నీ చేస్తారు. ఇలాంటి ఎందుకు చేస్తారు చెప్పండి? చెప్తాను, గుర్తుపెట్టుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ మీద నమ్మకం పెడతారు. డకౌట్లో కూర్చున్న వాళ్ళకి మాత్రం చూపిస్తూ ఉంటారు బ్యాట్లు ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా, ఏదో వాళ్ళకు ఆ టైంలో వాళ్ళకి వచ్చిన కోపాన్ని వాళ్ళు ఎందుకు ఈ విధంగా చూపిస్తారంటే, ఉంటారు కదా మేనేజర్స్ ఎవరో ఒకరు, వాళ్ళు నమ్మకం పెడతారు వాళ్ళ మీద, ఈ ప్లేయర్ని నమ్మకం పెడతారు. అప్పుడు వాళ్ళు ఆ హ్యాపీనెస్ని వాళ్ళతో ఈ విధంగా షేర్ చేసుకుంటారు. ఎస్, మీరు నమ్మకం పెట్టారు, నేను ఆడి చూపించా అని చెప్పేసి ఒకటి నమ్మకం పెట్టుకుంటారు. నెక్స్ట్ ఇంకోటి నెంబర్ టూ, ఇది ఇదేంటంటే వద్దు అంటారు వాళ్ళని, ఆ ప్లేయర్ వద్దు అంటాడు. ఆ టీమ్ మేనేజ్మెంట్లో ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళు ఈ ప్లేయర్ వద్దు మనకి యూజ్ కాడు అంటారు. కానీ చెప్పా కదా, ఎవరైతే నమ్మకం పెట్టి పంపిస్తారో, పంపించినప్పుడు ఆడతారు కదా, ఈయన ఈయన బెస్ట్ ప్లే చేస్తారు కదా, బెస్ట్గా ఆడినప్పుడు అతని వల్లే గెలిచినప్పుడు కోపం తట్టుకోలేక అప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.